నమస్తే, welcome to our channel. Y C P chief టెక్నిక్లకు ప్రాపగాండాకు care of address. తప్పుడు ప్రచారం చేసి లబ్ధి పొందటం ఆ పార్టీకి వెనతో పెట్టిన విద్య. అందుకే ఆ పార్టీని ఫేక్ పార్టీ అని అభివర్ణించారు tdp అధినేత ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. ఫేక్ ఎజెండాలో భాగంగా కూటమిలో విభేదాలు ఉన్నాయని అడ్డగోలు కథనాలు ప్రచారం చేస్తోంది ఆ పార్టీ. ఇప్పుడు వైసీపీ మిషన్ అంతా కూటమి నుంచి పవన్ కళ్యాణ్ను తప్పించడమే. దీనికోసం గోతికాడ నక్కలా ఆ పార్టీ వేచి చూస్తోంది. తప్పుడు కథనాలతో కూటమిలోని కింది స్థాయి క్యాడర్ను గందరగోళంలో పడేయాలి అనేదే వైసీపీ పార్టీ, దాని అనుబంధ మీడియా ప్లాన్. తాజాగా CM Chandrababu పవన్ కళ్యాణ్ మధ్య విభేదాలు అంటూ ఓ కథనాన్ని వండివార్చింది. ఏపీ CM Chandrababu ఫోన్ చేస్తే పవన్ కళ్యాణ్ స్పందించలేదు అంటూ ఓ తప్పుడు కథనాన్ని ప్రచారం చేస్తోంది. ఇదే విషయాన్ని చంద్రబాబు నాదెండ్ల మనోహర్తో చెప్పారని అసత్య ప్రచారం చేసింది. ఇక నిజానికి ఇటీవల జరిగిన కేబినెట్ మీటింగ్ కు పవన్ కళ్యాణ్ దూరంగా ఉన్నారు. అందుకు గల కారణాలను సైతం ఆయన ముందుగానే చెప్పారు. తీవ్రమైన జ్వరం, నడునొప్పి కారణంగా వైద్యుల సూచన మేరకు విశ్రాంతిని తీసుకుంటున్నట్టు ప్రకటించారు. అయినప్పటికీ బ్లూ మీడియా అబద్ధపు కథనాలను ప్రచారం చేసింది. ఇక ఇప్పుడు కోలుకోవడంతో సనాతన ధర్మ పరిరక్షణ పేరుతో దక్షిణాదిన యాత్రకు బయలుదేరారు పవన్ కళ్యాణ్. నిజానికి కూటమిలో విభేదాలు అంటూ ప్రచారం చేయడం వైసీపీకి ఇది మొదటిసారి కాదు. ఎన్నికలకు ముందు కూటమిలో సీట్ల పంపకాల నుంచి అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ ఇదే చీప్ ట్రిక్ ఫాలో అవుతుంది. పవన్ను తక్కువ చేసేందుకు లోకేష్కు డిప్యూటీ సీఎం ఇవ్వబోతున్నారు అంటూ అబద్ధపు ప్రచారాలు చేసింది. అయితే వైసీపీ కుట్రలకు ఎప్పటికప్పుడు కూటమి నేతలు చెక్ పెడుతున్నారు. జనాలు కూడా బ్లూ మీడియా కథనాలను నమ్మే స్థితిలో లేరు. డిప్యూటీ సీఎం అంశంపై లోకేష్ వివిధ సందర్భాల్లో క్లారిటీ ఇచ్చారు. తనకు డిప్యూటీ సీఎం పదవిపై ఎలాంటి ఆశ లేదని, ఇప్పుడున్న బాధ్యతలను సక్రమంగా నిర్వహించేందుకు కృషి చేస్తున్నానని చెప్పారు. ఏపీని అభివృద్ధి పదంలో నడిపించడమే లక్ష్యంగా ముందుకు సాగుతానన్నారు. ఇక పవన్ కళ్యాణ్ సైతం మరో పదిహేనేళ్లు కూటమిలో ఉండడానికి తాను సిద్ధమేనన్నారు. చంద్రబాబు లాంటి సమర్థ నాయకత్వం ఏపీకి ఎంతో అవసరమని చాలా సందర్భాల్లో చెప్పారు. అయితే ఈ విషయం వైసీపీకి మింగుడు పడటం లేదు. ఇలాంటి తప్పుడు ప్రచారాల వల్ల కూటమిలో విభేదాలేమో కానీ వైసీపీ జనాలకు మరింత దూరమవుతోంది. ఇప్పటికే ఫ్యాన్ పార్టీ హైకమాండ్ తీరుపై పార్టీ నేతలు తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. జగన్ తీరులో మార్పు రాకపోతే వైసీపీకి భవిష్యత్తు లేకుండా పోవడం ఖాయమని ఆ పార్టీ నేతలే చెప్తున్నారు.